హాయ్ అండి, welcome to new lifestyle nine D channel. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదా. ఇది వచ్చేసి ఉసిరికాయలతో చేసినటువంటి ఉసిరికాయ మురబ్బా అంటారు దీన్ని. హెల్త్కి చాలా ఉపయోగపడుతుంది, అలాగే హెయిర్కి స్కిన్కి కూడా యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఈ ఉసిరికాయలు అందరికీ తెలుసు కదా, ఇవి వచ్చేసి పెద్ద ఉసిరికాయలు అంటారు వీటిని. వీటిలో సిట్రస్ ఎక్కువగా ఉంటుంది, అంటే సి విటమిన్ మనకి హెయిర్కి, హెల్త్కి, స్కిన్కి కూడా చాలా యూస్ఫుల్ అయినటువంటి ఉసిరికాయలండి ఇవి. మనం ఉసిరికాయలతో రకరకాల రెసిపీస్ చేస్తూ ఉంటాము. ఉసిరికాయ పులిహోర, అలాగే ఉసిరికాయతో ఉసిరికాయ నిలవ పచ్చడి అలా చేస్తూ ఉంటాము. కాకపోతే ఇది డిఫరెంట్గా ఉసిరికాయతో మురబ్బా తయారు చేస్తున్నాము. వీటిని నీట్గా కడిగేసుకుని ఇలాగ స్టీమ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. అంటే కింద ఒక పాత్రలో నీరు పోసేసి పైన మనకి హోల్స్ ఉండే గిన్నెలో వేసుకుని ఒక ఫార్టీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి. తర్వాత వేరే బౌల్ తీసుకుని అందులో పంచదార వేసుకొని పావు కిలోకి తక్కువ టూ హండ్రెడ్ గ్రామ్స్ పంచదార తీసుకుని పంచదారలో కరగడానికి వీలుగా కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత మనం ముందుగా కడిగి నీట్గా చేసుకున్న ఉడికించి పెట్టుకున్న ఫార్టీ పర్సెంట్ ఉడికించి పెట్టుకున్నటువంటి ఉసిరికాయ ముక్కలు కూడా ఇందులో వేసుకోవాలి పంచదారలో. ఇది ఇది అచ్చంగా పంచదార కాకుండా మనం బెల్లంతో కూడా చేసుకోవచ్చు. నేను పంచదార అలాగే బెల్లము రెండు కలిపి చేస్తున్నాను. ఇదిగోండి, ఒక కప్పు బెల్లం అంటే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది. టూ హండ్రెడ్ గ్రామ్స్ పంచదార, ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం వేసాను. అలాగే ఇలాచీ కూడా వేసుకోవచ్చు. ఫ్లేవర్ అనేది ఇష్టపడే వాళ్ళైతే ఇలాచీ కూడా ఒక రెండు మూడు పౌడర్ లాగా చేసుకుని వేసుకోవచ్చు. ఇలాగా ఉడికిస్తూ ఉన్నట్లయితే పంచదార అలాగే బెల్లము మొత్తం మెల్ట్ అయిపోయి ఇలాగ వాటర్ లాగా అవుతుంది. తర్వాత ఇంకా ఫైవ్ మినిట్స్ అలాగా కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నట్టయితే ఇలాగ పాకం లాగా వచ్చేస్తుందండి. పాకం తీగ పాకం వచ్చిన తర్వాత దీన్ని అంటే తేనెలాగా వస్తుంది అనమాట. తేనె పాకం ఎలా ఉంటుందో అలా తేనెలాగా వస్తుంది. మనం టెస్ట్ చేసుకున్నట్టయితే ఇలాగ స్టవ్ ఆపేసుకోవాలి. ఆ టైంలో ఇంకా చల్లార్చుకున్న తర్వాత మనము దీన్ని గాజు సీసా లేకపోతే ప్లాస్టిక్ కంటైనర్లో కానీ పెట్టుకోవచ్చు. స్టీల్ దాంట్లో పెట్టుకోవద్దండి. దీనికి స్టీల్ది దీనిలో సిట్రస్ ఉండడం వల్ల రస్ట్ అనేది వచ్చేస్తుంది. స్టీల్ బౌల్స్లో పెట్టుకున్నట్లయితే ప్లాస్టిక్ లేదా గాజు సీసాలో మాత్రమే స్టోర్ చేసుకోవాలి. చూసారా ఎంత బాగుందో ఉసిరికాయ క్యాండీ. ఇది ప్రతిరోజు ఒకటి తిన్నట్లయితే కనుక ఏదో ఒక టైంలో మీకు వీలున్నప్పుడు ఒక ఉసిరికాయ క్యాండీని తినండి. హెల్త్ తప్పకుండా ఉసిరికాయలు కనుక మీకు దొరికినట్లయితే ఈ ఉసిరికాయ మురబ్బాని తయారు చేసుకొని తిని చూడండి. Thank you.